SumanTV presents Mom's Kitchen స్వాగతం. sravana masamlo ప్రతి శుక్రవారానికి సంబంధించి మంచి మంచి నైవేద్యాలు, ప్రసాదాలు రమగారు చూపిస్తున్నారు కదా. మరి ఈ రోజు ఏం ప్రసాదం చూపించబోతున్నారో రమగారు?
శనగపప్పు పాయసం చేసుకుందాం.
శనగపప్పుతో పాయాసమా? ఓకే.
మామూలుగా పెసరపప్పు గుమ్మడికాయ కలిపి చేసుకున్నాం. పెసరపప్పు ఈ శనగతోటి కూడా చేస్తారు. అప్పుడెప్పుడో ఉడిపి వెళ్ళాను చూడు, మొన్న వెళ్ళింది ఉడిపి కాదు, ఐదారేళ్ల క్రితం ఒకసారి ట్రిప్కి వెళ్ళాం.
అవును,
అప్పుడు ఈ శనగపప్పు పాయసం గుళ్ళో దేవాలయపు భోజనంలో వడ్డించారు ఉడిపిలో.
ఉడిపిలో రమ్మగారు.
మళ్ళీ డిఫరెంట్గా ఉంది. ఏమనుకున్నంటే పూర్ణం వడ్డించారని భావించాను నేను, కానీ అది పూర్ణం కాదని అది పాయసమని పక్కన కూర్చున్న ఒక తెలుగు వచ్చిన కన్నడిగా ఆవిడే నాకు చెప్పారనమాట.
ఓకే,
సో ఎలా చేస్తారు నీ రెసిపీ ఆవిడని అడిగాను. ఆవిడ సగం కన్నడ సగం తెలుగు, రెండు మూడు ఇంగ్లీష్ ముక్కలతోటి కొంచెం చెప్పారు.
చెప్పేశారా? ఓకే,
ఆవిడ మూడు నాలుగు వెరైటీలు చెప్పారు. రెండు మూడు వెరైటీలు ట్రై చేసి నాకు బాగా నచ్చిన వెరైటీ ఇవాళ ప్రజెంట్ చేస్తున్నాను.
తప్పకుండా అండి. అలానే అమ్మవారికి కూడా మనం మీరు శనగపప్పు ఇష్టం అని చెప్పారు.
శనగపప్పు శనగపప్పు ఇష్టం లక్ష్మీదేవికి. శనగపప్పు అంటే ప్రీతి కాబట్టి శనగతోటి చేసే ఏ తీపి పదార్థమైనా మనం బూరెలు చేసుకుంటాం కదా, ఇలా పాయసం చేసుకోవచ్చు.
అవును,
శనగపప్పుని బాగా శుభ్రంగా కడిగేసి ఒక గంట రెండు గంటలు నానబెట్టేసేయండి.
ఓకే.
దీంతో పాటుగా ఒక కప్పు శనగపప్పు అయితే ఓ రెండు స్పూన్ల బియ్యం, ఇంతే బియ్యం.
అంతే, బియ్యం రెండు స్పూన్లు చాలు.
ఈ బియ్యాన్ని కూడా నానబెట్టి పక్కన పెట్టుకుందాం.
ఓకే అండి.
దీనికి మనకు బెల్లము కొబ్బరి కావాలి.
పచ్చి కొబ్బరి.
ఇవి రెండు పక్కన పెడదాం. ఇప్పుడు ఏం చేద్దాం అంటే నానబెట్టిన శనగపప్పుని రెండు విజిల్స్ రానిద్దాం కుక్కర్లో పెట్టి. స్టవ్ వెలిగించేసి పప్పు నానబెట్టేసుకున్నాము.
అవునండి,
ఓ కప్పు నీళ్ళు పోస్తే చాలు, బాగా నానిపోయింది కాబట్టి. దీనికి పాకం హడావిడి ఏం లేదు, పప్పు ఉడకటం మెయిన్. ముందు ఓ మూడు విజిల్స్ రానిచ్చి దించేద్దాం పప్పు.
అంతే.
మూడు కూడా రెండు విజిల్స్ చాలు, నానిపోయింది కదా.
అలాగేనండి. అవునవును.
ఎక్కువ నానబెట్టకపోతే త్రీ ఫోర్ విజిల్స్ తెప్పించండి, లేకపోతే శనగపప్పులో పలుకుండిపోతుంది.
ప్రాసెస్ ఒకసారి చెప్పండి రమ్మగారు.
నానబెట్టిన శనగపప్పు కుక్కర్లో పెడతాం, ఉడుకుతుంది, మూత తీస్తాం. కొబ్బరి బియ్యము నానబెట్టిన బియ్యము మెత్తగా రుబ్బేసుకుంటాం, మిక్సీ చేసేసుకుంటాం.
మిక్సీ చేసుకుంటాం.
ఈ కన శనగపప్పులో నీళ్ళు అవసరమైన కాసి మరి కాసి నీళ్ళు పోసుకుని బెల్లం వేసి బెల్లము శనగపప్పు కలిపి ఉడుకుతూ ఉండగా మనం ఈ రుబ్బాం కదా కొబ్బరి పాలు బెల్లం బియ్యపాలు అవి పోసేస్తాం.
ఓకే.
ఇంకా పైన పాలు పోయక్కర్లేదు, కొబ్బరి పాలు అక్కర్లేదు, ఇవి రెండు రుబ్బి పోసేస్తాం. బాగా ఈవెన్గా ఉడుకుతుంది. ఈ బియ్యం కూడా ఉండటం వల్ల చిక్కదనం వస్తుంది. ఎందుకంటే శనగపప్పు బిళ్ళలు బిళ్ళలుగా ఉంటుంది, బేడలుగా ఉంటుంది కదా గింజగా, దానికి చిక్కదనం కోసం అండ్ ఏమనాలంటే దాన్ని బైండింగ్ కోసం బియ్యం.
అవును అవును అవును. ఓకే.
అట్లా మనం ఇందులో శనగపప్పుతో పాటుగా సగ్గుబియ్యం వేసుకోవచ్చు, పెసరపప్పు వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. మనం బియ్యము కొబ్బరితో చేస్తున్నాం.
ఓకే.
అది స్టీమ్ వచ్చేసింది.
అయిపోయింది రమ్మగారు. ఓకే.
ఏదైనా ప్రెషర్ ప్యాన్లో చేసుకుంటే అందులోనే డైరెక్ట్గా చేసుకోవచ్చు.
ఓకే.
అయితే మనం కొంచెం మనం కుక్కర్లో పెడితే కాస్త మెత్తగా అయిపోతుంది. వేరే పాత్రలోకి.
అవునవును.
పప్పు చూడు ఎంత బాగుందో
బాగా చక్కగా ఉడికింది రమ్మగారు కదా,
కదా,
అంటే ప్రాపర్గా కుక్ అయిన ఫీల్ తెలుస్తుంది చూడండి.
నానింది కదా చేత. స్టవ్ వెలిగించు. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక కప్పు శనగపప్పుకి కప్పున్నర ఇంచుమించుగా బెల్లం వేసుకోవాలి.
బెల్లం.
బెల్లం వేసేద్దాము. అలాగా కదిపి దీన్ని కొంచెం ఉడకనిద్దాం.
ఓకే.
బెల్లం కరిగాక మనం బియ్యం కాసి నానబెట్టి పెట్టుకున్నాం కదా, నానబెట్టి పెట్టుకున్న బియ్యము ఒక కొబ్బరి చిప్ప గ్రైండ్ చేసేసాం చూడు, ఇట్లా పాల్లాగా వస్తుంది.
అవునవును. బా ఎంత బాగా వచ్చిందో.
ఇది నానిన బియ్యం కాబట్టి మెత్తగా అయిపోయింది కదా, తొందరగా ఉడికిపోతుంది. దీంతో కలిసి చక్క ఫిర్నీలాగా వస్తుంది అనమాట.
అవునా?
బియ్యం ఇన్ని బియ్యం చాలు, అందుకనే
జస్ట్ మీరు టూ స్పూన్స్ వేసినట్లున్నారు.
అంతే ఉడుకుతుంది.
కొంచెం బెల్లం కరిగితే సరిపోతుందేమో.
బెల్లం కరిగాక మనం బియ్య పిండి పోసేసుకోవచ్చు.
ఇది పెడతారా రమ్మగారు మీరు కూడా నైవేద్యంగా?
పెడతాను, ఇది పెడతాను, పెసరపప్పు పాయసం పెడతాను. ఇదిగో చూడు బియ్యం. అయితే ఇప్పుడు మనం బెల్లం వేసాం కదా, ఇంకంత మనం నొక్కితే తప్పిస్తే మెత్తపడదు, ఇలాగే ఉంటుంది.
అవునవును.
కొంచెం మనం చిక్కగా కావాలి, ఇంకా బాగా ఇది కలిసిపోవాలంటే కొంచెం పప్పు గుత్తితో కుమ్మేసుకోవాలి. ఇలా ఉంటే బాగుంటుంది, లుక్ బాగుంటుంది.
పప్పు పప్పు ఉంటే చూడటానికి బాగుంటుంది. పెసరపప్పుతో కూడా చేస్తారండి పాయసం?
పెసరపప్పు పాయసం చేస్తాను.
ఎట్లా రమ్మగారు, ఇంతేనా సేమ్ ప్రాసెసా?
ఇదే ప్రాసెస్ మనం గుమ్మడికాయ పెసరపప్పు కలిపితే బాగుంటుంది. ఆల్రెడీ మనం చేసాం ఒక వీడియో, బాగుంటుంది, అది కూడా పెట్టుకోవచ్చు.
చేసాము. అవునవును
బెల్లం కరిగిపోయింది కదా జయ, ఇప్పుడు మన కొబ్బరి పాలు పోసేద్దాం.
అవునండి. ఎంత తీసుకున్నారు రమ్మగారు కొబ్బరి?
ఒక్క కొబ్బరి చిప్ప, మనం బియ్యం కదా ఇందులో ఉన్నది, అది చిక్కబడేదాకా వదిలిపెట్టేయాలి. పోసేద్దాం ఇది కూడా. దీన్ని స్టవ్ మీద వదిలేయటమే,
అంతే, చిక్కగా అవ్వాలా?
చిక్కబడుతుంది.
ఉడిపిలో మీరు టేస్ట్ చూసానని చెప్పారు కదా, రుచి చూసాను. ఎక్కడ నేర్చుకున్నారు మీరు? ఇంట్లో ఇదివరకు చేసేవాళ్ళు రమ్మగారు?
అబ్బే ఆ ఉడిపిలో టేస్ట్ చూసామా, పక్కనే ఒక ఆవిడ కూర్చున్నారు భోజనాలు అప్పుడు. మనకి భగవంతుడు ఒక్కొక్క అవకాశం ఇస్తుంటాడు. ఏదో ట్రిప్కి వెళ్తాం, ఎక్కడికో వెళ్తామా, అక్కడేం దారి తన్ను తెలియదు మనకి.
ఏం చూడాలి ఏం చేయాలి తెలియదు.
అవునవును.
ఆ పక్కన కూర్చున్న ఆవిడ చక్కగా గుమ్మడి కుండలు నున్నగా బాగున్నారు, ఓ యాభై ఐదు అరవై ఏళ్ళు ఉంటాయి. ఆవిడ ఏ ఊరు ఏదో అడిగారు. అడిగాక కొంచెం కన్నడ యాస, నేను ఇదే హైదరాబాద్ అని చెప్పా.
హుహు.
ఏ పదార్థాలు ఏమిటో తెలియట్లేదు మాకు, కొన్ని కొన్ని మనకు అలవాటు లేనివి కదా.
ఆహా! అవునవును.
అయితే ఆవిడ అవన్నీ చెప్పి అక్కడ ఉన్న బృందావనం చూడాలి, అక్కడ ఏమేమి చూడాలో ఒక మూడు నాలుగు ప్లేసులు చెప్పి ఆ బృందావనం దాకా నాతో పాటు వచ్చి మేము అవన్నీ చూశాక ఆవిడ మళ్ళీ కనపడలా.
అబ్బా!
నేను మొన్న వెళ్ళినప్పుడు కూడా ఆవిడ కోసం వెతికాను. నేను అనుకుంటా కృష్ణుడు నాకేం చూపించదలుచుకున్నాడో అలా చూపించేస్తాడు.
ఆ!
అందులో ఈ వంటకం ఒకటి.
<chuckles>
ఆవిడ త్రీ ఫోర్ వెరైటీస్ చెప్పారు ఇందులో. చెప్పా కదా, ఇది సగ్గుబియ్యం కలుపుకోవాలి, కలిపి ఉడకబెట్టుకోమన్నారు ఒకటి, ఇది పెసరపప్పు చెప్పారు ఒకటి, ఓ గుప్పెడు బియ్యము ఎక్కువ శనగపప్పు చేసి చేయమన్నారు ఒకటి, ఇది నాలుగోది.
హ్మ్. హ్మ్.
అయితే దీంట్లో ఆవిడ చెప్పింది ఇప్పుడు నేను చేస్తున్నది ఒకటి అవునో కాదో నిజంగా నాకు తెలీదు.
ఓకే.
కాస్త అటు ఇటుగా నాకు బాగుందనిపించిన మెథడు రెండుసార్లు మూడు సార్లు సగ్గుబియ్యం వేసి కూడా చేశా, నాకు నచ్చలేదు. అండ్ మోర్ ఓవర్ మనం ప్రసాదంగా చేసేటప్పుడు సగ్గుబియ్యము సేమియా సాధారణంగా వాడం వాడం నా నేను చెయ్యను మరి, మా ఇళ్లలో తక్కువ.
హ్మ్. వేసుకోము. అవును. హ్మ్.
అంచేత ఇలా మొదలు పెట్టుకున్నాను అనమాట. చూడు ఎంత చిక్కగా అయిందో.
అవునవును. కానీ మీరన్నట్లుగా రమ్మగారు, కొంతమంది వ్యక్తులు ఎందుకు తారసపడతారో తెలీదు.
తెలీదు. అదే
మళ్ళీ కంటిన్యూ అవ్వదు. కానీ వాళ్ళు చేయాల్సింది, చెప్పాల్సింది చెప్పేస్తారు, వెళ్ళిపోతారు.
అదే చాలామంది వస్తారు మన జీవితంలో అట్లా.
అవునవును.
నాకైతే క్షేత్రాలు చాలా చోట్ల అలాంటి అనుభవం ఉంది. ఎవరో ఒకళ్ళు వస్తారు,
మీరేమో గమ్మున కూర్చోరు కదా! పలకరిస్తూనే ఉంటారు వాళ్ళు మాట్లాడకపోయినా.
నేను పలకరిస్తాను, అవతల వాళ్ళు పలకరించిన ప్రశ్నకి సమాధానం చెప్తా, ఏదో అడుగుతాం కదా, అడిగేసరికి ఆటోమేటిక్గా మనకు కావాల్సింది వచ్చేస్తుంది.
సమాధానం చెప్తారు. హ్మ్. హ్మ్. హ్మ్.
కొంచెం భాష కుదిరితే ఇంకా బాగుంటుంది.
అంతే సంగతి. అంతే.
రెండు నిమిషాలు ఇది కుత కుతలాడుతూ ఉండగా దించే అప్పుడు మనకి బియ్యం ఉడుకు పట్టినట్టు అనమాట. చూడు రైస్ చూడు, అందుకని చిక్కగా వచ్చేసింది.
ఆహా! ఆ! ఆ! కానీ ఒక పదార్థం కలిసేసరికి ఎంత మార్పు కదండీ!
మరి అదే కదా మన జీవితం కూడా అంతే. ఒకళ్ళు యాడ్ అయ్యేసరికల్లా జీవితంలో ఎన్ని మార్పులు వచ్చేస్తాయో. SumanTV యాడ్ అయ్యి నా జీవితం ఎంత మారిపోయిందో చూడు.
<laughs>
నీ పాలు తాలికలు వాటిని గుర్తు చేస్తుంది కదా.
హ్మ్. అవును రమ్మగారు.
మనం ఇందులో మామూలు పాలు కనుక పోస్తే అప్పుడప్పుడు విరిగిపోతుంది.
హ్మ్. ఆహా!
చిక్కటి పాలు కూడా పోసుకోవచ్చు. ఒకసారి పాలతోటి కూడా చేశాను నేను.
హ్మ్. బానే వచ్చిందా?
నెక్స్ట్ టైం చేసినప్పుడు పాలు సగ్గుబియ్యంతో చేద్దాం, అంటే దేవుడి ప్రసాదంగా కాకుండా ఇప్పుడు ఏదో అమ్మవారికి అమ్మవారి ప్రసాదంగా చేస్తున్నాం కదా.
ఓకే. రెసిపీ కింద చేద్దాం. అవునవును.
నెక్స్ట్ టైం ఇందులో నేను నేర్చుకున్న రెండో మెథడ్ చెప్తాను.
తప్పకుండా.
ఇంకేమున్నాయి రమ్మగారు? sravana masam, కార్తీక మాసం వరుసగా పూజలే కదా మనకి.
అవును, వచ్చేసింది చాలు.
ఆ!
మనం ఒక చిన్న బ్రౌన్ టింజ్ కనిపిస్తుంది చూడు, మీకు ఇది రావద్దు అంటే కొబ్బరికి వెనకాలండే నల్లటి భాగాన్ని తీసేసి గ్రైండ్ చేసుకోండి.
అవునవును. తీసేసి. అవును.
నాకు అభ్యంతరం ఉండదు, నాకు ఇలా ఉంటేనే ఒక న్యాచురల్ లుక్ ఉంటుంది, అలా తెల్లగా ఉంటే నచ్చదనమాట.
అవును.
సరే తీసేద్దాం జయ, కుత కుతలాడుతుంది చూడు, సరిపోతుంది
ఆ! అవునవును. అంతేనండి?
అంతే. దీన్ని స్టవ్ ఆపద్దు కానీ ఏలక పొడి వేసి దీన్ని పక్కన పెట్టేద్దాం.
ఓకే. కాలట్లేదండి.
లేదు పట్టుకోగలిగే వేడిగానే ఉంది, తీసేద్దాం, పక్కకు పెడదాం. ఒక చిన్న మూకుడు పెట్టి ఇందులోకి కాసిన కలిపి ఏం కాదు, ఏలక పొడి సెటిల్ అయింది పైన, అంతకంటే ఏం లేదు.
హ్మ్. ఇది తిప్పమంటారా? చక్కగా. చక్కగా.
ఇది ఇంకా చిక్కగా కావాలంటే కొబ్బరి పాలు కొంచెం చిక్కగా తీసుకోవటము సరిపోతుంది.
హ్మ్.
ఇది ఒక గంటకి సెటిల్ అయిపోతుంది.
ఇంకొంచెం చిక్కగా అవుతుందా?
అప్పుడు ఇలా స్పూన్తో తీసుకోవచ్చు అనమాట.
ఓహ్!
చిన్న పలచగా మనం ఎక్కడైనా వేస్తే అది ఇట్లా కరుగుతుంది, కొంచెం జరుగుతుంది తప్ప పరిగెత్తదు.
ఆ!
ఇప్పుడు రన్నింగ్ రేస్లో ఉంది, అంత రన్ చేయదు, కొంచెం బ్రిస్క్ వాక్ మాత్రం చేస్తుంది.
అవునవును. అదిగో.
జీడిపప్పులు, కిస్మిస్లు కావాలంటే చిన్న బాదం ముక్కలు కూడా వేసుకోవచ్చు.
హ్మ్.
వేయించేసి అందులో పోసేస్తాం. మన ఇప్పుడు శనగపప్పు పాయసం రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయింది.
ఇందాకటికంటే చిక్కబడిపోయింది చూడు, ఇంకా సేపు ఆగితే ఇంకా బ్రహ్మాండంగా చిక్కబడిపోతుంది.
అవునవును. మరి కాస్త చిక్కబడుతుంది.
ఇలా ఒక కొత్త పాత్రలో చేసుకుంటే ఇక మళ్ళీ ఇంకో సర్వింగ్ డిష్ లేకుండా ఈ డిష్నే తీసుకెళ్ళి అమ్మవారి దగ్గర కూడా పెట్టేసేయచ్చు.
ఆ! అమ్మవారు.
ధారాళంగా నెయ్యేసి అమ్మవారికి వడ్డించేసేయటమే. నీకు శనగపప్పు పెసరపప్పుకి నెయ్యి the best combination, రుచికే కాదు అవి అరుగుదలకి కూడా.
అంతే. ఆ! హ్మ్. చాలా మంచిది.
ఇదిగో ఘుమఘుమలాడే కమ్మని శనగపప్పు పాయసం రెడీ.
Yes. Super. అంటే ఆహ్, ఒక్కొక్క వారం ఒక్కొక్కటి పెట్టాలి అనుకునే వాళ్ళు ఏం పెట్టాలి? ఏం పెట్టాలి? ఒక అనుమానం. ఏం చేయాలని తోచదు రమ్మగారు.
అవును, ఇది ఒక రోజు వాడుకోవచ్చు హాయిగా.
వాడుకోవచ్చు చక్కగా. రైట్.
ఐదు ప్రసాదాలు చేయదలుచుకున్న వాళ్ళు ఇది ఐదో ప్రసాదంగా చేసేసుకోవచ్చు.
అంతే. రైట్ రమ్మగారు, thank you so much.
Thank you Jaya.
మరొక్కసారి మీకు sravana masam శుభాకాంక్షలు.
SumanTV ప్రేక్షకులందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు.